Audio Jungle.
ఇప్పుడు పాలిపు ధర్మారావు గారిని క్లుప్తంగా ఒక నిమిషంలో వారి గతాన్ని వ్యక్తం చేయాల్సిందిగా కోరుతున్నాను.
మరి ఈరోజు మన జనసేన పార్టీలో జాయిన్ అవ్వడానికి మన pithani balakrishna గారి ఆధ్వర్యంలో మరి ఇంతమంది కార్యకర్తలు, మరి కులం మతం లేకుండా అన్ని క్యాస్ట్లు మనం వచ్చి ఇక్కడికి జాయిన్ అవ్వడానికి చాలా స్వచ్ఛందంగా వచ్చాము. నిజంగా పవన్ కళ్యాణ్ గారు పెట్టిన కార్యక్రమంలో మన మేనిఫెస్టో చూస్తే ఈవేళ బడుగు బలహీన వర్గాల్లో గుబులు లేపింది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి పేదవాళ్ళకు ఉపయోగపడే స్కీమ్ గ్యాస్ బండ ఫ్రీ అనేది చాలా అద్భుతం ఉంది. ఈవేళ అదే కాకుండా ఒక కోటా కిలో రెండు రూపాయలు రెండు రూపాయల బియ్యాన్ని రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేల ఐదు వందల వరకు మరి చేయడం అన్నది చాలా అద్భుతమైన స్కీము. ఎందుకంటే పేదవాళ్ళందరూ ఈ బియ్యం తినలేక చాలా ఇబ్బంది పడిపోతారు. అది కాకుండా ఈ బటకనీళ్ళు నొక్కలేక చచ్చిపోతున్నారు వాళ్ళు. వాళ్ళు అదే రకంగా వాళ్ళకి ఇసుకొచ్చి ఎవరు ఎవరు ఎప్పుడు వస్తారని చూసి మన నాయకుడు ఇప్పుడు పైనుంచి కిందకి దిగాడు. అలాగే మన పవన్ కళ్యాణ్ గారు రావడంతో మొత్తం పెను మొత్తం దేశంలోనే చాలా విపులమైన మార్పు వచ్చింది. మనం అందరూ ఏకదాటిగా మనం ప్రయత్నం చేసి మొత్తం మనమే కాదు మన మన వెనకాల పది మందిని వెనకాలేసి పది మంది పది మంది అలాగా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జనసేన పార్టీని మన బలోపేతం చేసి పవన్ కళ్యాణ్ గారు సీఎం చేద్దాం. మన అందరూ కలిపి మనమే నాయకులు. ఆయన సీఎం అవుతే మనమే నాయకులు. నేను మత్స్యకారు మధ్య మత్స్యకారు నాయకుడిని, పాలుపు ధర్మారావు నా పేరు మీకు అందరికీ తెలుసు. కానీ నిజంగా ఈ బాలకృష్ణ గారిని తీసుకొచ్చి నేను ఆయన ఎక్కడో ఉద్యోగం చేసుకున్నా తీసుకొచ్చి నేను పెట్టి నేనే పెట్టిన రోజుని ఆయనకు పొలిటికల్ అంటే తెలీదు. పాపం ఆయన వ్యాపారం చేసుకుని శుభ్రంగా ఎక్కడో ఉండేవాడిని తీసుకొచ్చి పెట్టాం. కానీ అందరూ ఆదరించారు, అన్ని క్యాస్టులు ఆదరించారు. కానీ జగన్మోహన్ రెడ్డి మడం తిప్పడం మాట మార్చిన నాయకుడు అని చెప్పుకుంటున్నారు. కానీ ఈ జగన్మోహన్ గారు చేసి దొంగ మాటకాలి అని ఇప్పుడు తెలుస్తుంది అందరికీ. ఇది ఎవరో నమ్మక్కర్లేదు. జగన్మోహన్ రెడ్డి ఏదో మనకే ఏదో చేస్తారని మాయ మాటలు చెప్పడం ఏం అవ్వదు. కానీ అది కాంగ్రెస్ హయాంలో ఏదో జరిగినాయి రాశారు. అదే రకంగా కాంగ్రెస్ హయాంలో ఏం పెట్టారో అదే రకంగా పవన్ కళ్యాణ్ గారు పెట్టి అద్భుతంగా తక్కువ తక్కువ స్కీమ్లో మనకి ఉపయోగపడి స్కీమ్లో పెట్టారు తప్ప మాయ మాటలు చెప్పి ఏం పెట్టలేదు. పవన్ కళ్యాణ్ గారిని నమ్మొచ్చు, ఎందుకంటే ప్రజలు నమ్మి ఇవన్నీ పెట్టారు. ఆయన ఆయన చక్కగా ఏదో సొల్లు మాటలు చెప్పేసి సొల్లు కావులు చెప్పేసి ఏం చేయట్లేదు. ఆయన ఇవన్నీ ఆయన చక్కగా అద్భుతమైన మాటలు అద్భుతమైన స్కీములు పెట్టే ప్రజలను నమ్మిదే పెట్టాడు. ఆయన ప్రజలను నమ్మి మనం అందరం ఓట్లేసేలాగా పెట్టారు. ఆయన చేద్దాం, మన పవన్ కళ్యాణ్ గారు సీఎం చేసుకుందాం. మనందరం మన మనందరం మన మరి ఈ అవకాశం పెద్దలందరికీ నా ఉదయపూర్వక నమస్కారం సెలవు తీసుకుంటాను.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.